నర్మద ఇంట్లో ఉన్న వాళ్ళందరి దగ్గరికి వచ్చి నేను జాబ్ ట్రైనింగ్ కోసం అని చెప్పి కొన్ని రోజులు బయట ఉండాల్సి ఉంటుంది, మీరందరూ ఏమంటారు, ఒప్పుకుంటారా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రామరాజు అయితే అలా ఆలోచిస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళ అత్తయ్య మాత్రం కుదరదు కుదరదు, ఎలా కుదురుతుంది, ఆ రోజు నాకు మొక్కు ఉందని చెప్పాను కదా, ఆ మొక్కు తీర్చుకున్న తర్వాతే అన్నీను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న నర్మద అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. అవును నాకు మొక్కు ఉందని చెప్పాను కదా, నీ ట్రైనింగ్ ఎలా కుదురుతుంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న వల్లి మాత్రం అవునా మొక్కు ఉందా, ఆ మొక్కు లేకుండా మీరు ఎలా వెళ్ళగలరు, ఆ మొక్కు తీర్చుకోవాల్సిందే, అత్తయ్య మొక్కు మొక్కుకుంది అంటే ఆ మొక్కు తీర్చాల్సిందే, లేదంటే ఎలా కుదురుతుంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వేదవతి అయితే చూసావా ఇది ఎలా తిప్పి కొడుతుందో అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న వల్లి మాత్రం అవును దేవుడికి మొక్కు తీర్చాల్సిందే, తర్వాత నువ్వు ఏ ట్రైనింగ్ అయినా సరే అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న నర్మద అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న ప్రేమ మాత్రం అలా ఎలా కుదురుతుంది, వాళ్ళు వెళ్ళమన్నారు కాబట్టి ఆ ట్రైనింగ్కి వెళ్ళాల్సిందే, ఈ జాబ్ కొట్టడం అంటే అంత సాధ్యం అనుకుంటున్నావా ఏంట, ఎన్నో ఎగ్జామ్స్ రాసి అలాగే ఎంతో ట్రైనింగ్ ఇస్తే గానీ ఈ జాబ్ రాదు, అలాంటిది ఈ అక్కకి వచ్చిందంటే చాలా గ్రేట్ అనే కదా, అందుకే ట్రైనింగ్కి వెళ్తేనే చాలా మంచిది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వల్లి మాత్రం ఏంటి దేవుడి కన్నా ఎక్కువ ఏంట ఈ జాబు, ఏమీ అవసరం లేదులే అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న నర్మదా, ప్రేమ, వేదవతి వాళ్ళు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న వేదవతి మాత్రం సరేలే కాస్త ఆలోచిద్దాం అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న వల్లి మాత్రం వీళ్ళు ముగ్గురు ఎంత యాక్టింగ్ చేస్తున్నారో నా ముందు అని చెప్పేసి అయితే అనుకుంటూ వాళ్ళ ముగ్గురు వైపు అలా చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న రామరాజు మాత్రం ఏం చెయ్యాలో ఆలోచిస్తూ ఉంటాడు.